మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి నియోజకవర్గం సహకార సంఘం చైర్మన్ చింతం స్వామి TV999 Sankranti శుభాకాంక్షలు తెలియజేస్తూ బెల్లంపల్లి మండలంలోని రైతులు మరియు కార్యకర్తలు, నాయకులు అందరూ సుఖశాంతులతో ఉండాలని పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. అధికారులు, నాయకులు, ప్రజాప్రతినిధులు, మీడియా మిత్రులు, ప్రింట్ మీడియా అందరూ రైతులు సుఖ సంతోషాలతోటి ఉండాలని సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు.
బెల్లంపల్లి మండల్ పాత బెల్లంపల్లి గ్రామ పంచాయతీ నేను సింగిల్ విండో సొసైటీగా చైర్మన్ చింతం స్వామి బెల్లంపల్లి మండలంలోని 17 గ్రామ పంచాయతీలకు నేను చైర్మన్గా ఎన్నికైన శుభ సందర్భంగా ఈరోజు TV999 వారు ఇంటర్వ్యూకి వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ సంక్రాంతి శుభ సందర్భంగా ప్రజలు, రైతులు, నాయకులు అందరూ సుఖ సంతోషాలతోటి ఉండాలని కోరుకుంటున్నా.
చింతలు.
ఈ నా పదవి కూడా ఇప్పుడు 2025 2వ నెల 16కు 5 సంవత్సరాలు పూర్తవుతుంది. రైతులకు ఎల్ల వేళలు సేవ చేసిన ఇప్పుడు కొత్త గవర్నమెంట్లో కూడా మా రేవంత్ రెడ్డి గౌరవనీయులు ముఖ్యమంత్రి గారి రైతులకు సన్నవడ్లకు 2320 రూపాయలతో పాటు బోనస్ కూడా అదనంగా 500 కల్పించినందుకు రైతులు ఫుల్ హ్యాపీగా ఉన్నారు. రుణమాఫీ చేసిండు. అట్లాగే ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు కూడా సర్వే నడుస్తుంది. కాంగ్రెస్ గవర్నమెంట్లో ప్రజలంతా హ్యాపీగా ఉన్నారు. ఈ సంక్రాంతి శుభ సందర్భంగా అందరూ రైతులు, ప్రజలు అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఈ 999 ఇంటర్వ్యూకి వచ్చిన అందరికీ ధన్యవాదాలు. మన తెలంగాణ రాష్ట్రంలోని ముఖ్యమంత్రి వర్యుల కానుండి నాయకులు మా ఎమ్మెల్యే శాసనసభ్యులు బెల్లంపల్లి ఎమ్మెల్యే గారు వినోద్ గారి ఆదేశాల మేరకు కూడా ఈరోజు ఏది కావాలన్నా రైతులకు కానీ ప్రజలకు కానీ అందుబాటులో డెవలప్మెంట్ విషయంలో కానీ చకచక్యంగా కాంగ్రెస్ గవర్నమెంట్లో ముందుకు పోతున్నాయి. ప్రజలు అంతా హ్యాపీగా ఉన్నారు. ఈ సంక్రాంతిని పురస్కరించుకొని అందరూ సుఖ సంతోషాలతోటి ఉండాలని పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.